Hi friends, hello foodies, welcome to my channel. ఇవాళ స్పెషల్ వచ్చేసి ఇన్స్టాంట్ చింతకాయ పచ్చడి. ఈ చింతకాయల పేరు కానీ మామిడికాయ పేరు కానీ వింటే నోరూరంది ఎవరికి చెప్పండి. వీటి పేరు వింటేనే చాలా నోట్లో నీళ్ళు ఊరిపోతూ ఉంటాయి. అలాగే ఇవి మనకు సంవత్సరానికి ఒక్కసారి పచ్చిగా దొరుకుతాయన్నమాట. అలా దొరికినప్పుడు ఏదైనా ఒక ఐటెం చేసుకొని వీటిని మనం సేవించడం ద్వారా మనకు ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది అవుతుందన్నమాట. వీటిలో సి విటమిన్ అన్నది ఎక్కువగా ఉండడం వల్ల ఇవి యాంటీ ఆక్సిడెంట్గా మన బాడీకి యూజ్ అవుతాయి. ఇయర్లీ వన్సే రావడంతో వీటిని అలాగే పండన్నది వస్తుంది, కానీ కాయలన్న ఒక్కసారే దొరుకుతాయి కాబట్టి మనం ఒక్కసారైనా పచ్చి చింతకాయల్ని తినాలన్నమాట. అలా ఇవి మనకు పచ్చి చింతకాయలు దొరికినప్పుడు వీటిని ఇలా ఇన్స్టాంట్గా చేసుకొని తింటూ ఉంటాం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చూడండి. ఈ దీన్ని చింతకాయ ఇన్స్టాంట్ చింతకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతకాయలను తీసుకున్నా. అలా స్టార్టింగ్లోనే కచ్చా పచ్చాగా దంచేసుకొని అందులో నుంచి పీచ్ అన్నదాన్ని రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేసుకున్న దాన్ని ఒక మిక్సీ జార్లో తీసుకుని దానికి ఒక రెండు రెబ్బల కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అలాగే నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, రుచికి తగిపడినంత ఉప్పు వేసుకుంటున్నా. ఇక్కడ మీరు పులుపుని చూసుకుని కారం అన్నది వేసుకోండి. మీరు ఇంకా కారం ఎక్కువ తినాలనిపిస్తే ఇంకా కొద్దిగా రెండు మిర్చి ఎక్కువ వేసుకోండి. ఫైనల్గా ఒక చిటికెడు పసుపుని కూడా యాడ్ చేస్తున్నాం అన్నమాట ఇందులో. మా పాతకాలంలో అయితే చింతకాయలు అనేవి తీసుకొచ్చేసి అక్కడ బండ రాళ్ళు బండలు ఉండేవి కదా, వాటి మీదనే దంచేసి తినేటోళ్ళం అనమాట. ఇప్పుడు మనకు అవైలబిలిటీ లేదు కాబట్టి ఇలా మిక్సీలో మిక్సీ పడుతున్నాం. ఇలా స్టార్టింగ్లో పొడి పొడిగా మిక్సీ పట్టిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ అన్నదాన్ని వేసుకొని ఇంకొకసారి మెత్తగా పేస్ట్ అన్నదాన్ని చేసుకోండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది తినడానికి కూడా. అలాగే పచ్చి పచ్చిది వట్టిగానే తినేసేయచ్చు, లేదా రైస్కి సైడ్లోనైనా అంటే ఇప్పుడు పికెల్లాగా పెట్టుకొనైనా తినవచ్చు. నీళ్ళ చారులకి చాలా బాగుంటుంది. చిన్నప్పుడైతే మేము బండల మీద లేకపోతే ఇంట్లో రోళ్ళు రోకళ్ళు లేక అవి లేకపోతే చేనులో వెళ్ళినప్పుడు ఉంటుంది కదా, అక్కడే దంచుకుని తినేసేవాళ్ళం అనమాట. Thanks for watching. Follow for more videos.